Congress party ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల్లో దాదాపు ప్రజలు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎక్కడ నలుగురు చూసినా కూడా ఒకటే ముచ్చట. దాదాపు అటు గ్యాస్ కేవైసీ అప్డేట్ చేశారా, ఇటు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్నారా, అదేవిధంగా ఆ అభయ హస్తం పథకం ఏదైతే ఉందో ఆ పథకానికి అప్లై చేశారా అని చెప్పేసి వినపడుతుంది. తెలంగాణ వ్యాప్తంగా కూడా అభయహస్త పథకం సెంటర్లు ఏవైతే ఉన్నాయో ఆ సెంటర్ల చుట్టూ జనాలు దాదాపు తిరుగుతున్న పరిస్థితి నెలకొంది. లైన్లు కూడా బా దాదాపు క్యూ లైన్లో బారులు తిరిగిన పరిస్థితి పబ్లిక్ నెలకొంది. మనం విజువల్స్లో చూస్తున్నాం. ప్రస్తుతం హన్మకొండలోని బాలసముద్రంలో ఉన్న వాటర్ ట్యాంక్ వద్ద ఉన్న ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ ఏదైతే సెంటర్ ఉందో ఆ సెంటర్ వద్ద మనం ఉన్నాం. ఆ డేట్ కూడా మనకు స్పష్టంగా కనబడుతుంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి పోయిన నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఈ నెల ఆరో తారీఖు వరకు అభయహస్త పథకం అనేది కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. అందులో ముప్పై ఒకటి ఒకటో తారీఖు ప్రభుత్వం హాలిడే ప్రకటించడంతో ఇవాళ రెండో తారీఖు ఆ రెండో తారీఖు కావడంతో మళ్ళీ ప్రజలు అభయహస్తం ఏదైతే గ్యారంటీ దరఖాస్తుల స్వీకరించడానికి సెంటర్ ఏదైతే ఉందో కే కేంద్రాల వద్దకి ప్రజలు చేరుకుంటున్న సిచ్యువేషన్ నెలకొంది. మనం ప్రస్తుతం ఉన్న హన్మకొండ బాలసముద్రంలో ఉన్న సెంటర్ ఏదైతే ఉందో ఆ సెంటర్ దగ్గరికి ప్రజలైతే వాళ్ళు వస్తున్నారు. మనం విజువల్స్లో చూస్తున్నాం. ఆ సెంటర్ మటుకు లాక్ చేసి ఉంది, కంప్లీట్గా సెంటర్ లాక్ చేసి ఉంది. మనం విజువల్స్లో ప్రత్యేకంగా చూపించే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ ఒకసారి కెమెరా చూపించండి. ఆ గేట్ లాకేసి గేట్ లాకేసి కనీసం లోపల ఒకరు సమాధానం చెప్పడానికి కూడా సమాధానం సమాధానం కూడా చెప్పేవాళ్ళు లేరు ఇక్కడ. కనీసం మనం విజువల్స్లో చూస్తున్నాం, ఒక పర్సన్ కూడా ఎవరు లేరు, ఒక అధికారి కూడా లేరు. మనం విజువల్స్లో కూడా చూస్తున్నాం హెల్ప్ డెస్క్ అని చెప్పేసి ఏదైతే ప్లకార్డ్ పెట్టారో ఆ ప్లకార్డ్ కూడా మనం స్పష్టంగా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ వరకు ఇప్పటివరకు కూడా వచ్చిన ఎవరైతే ఉన్నారో అప్లై చేద్దామని ఇవాళ రెండో తారీఖు థర్టీ ఫస్ట్ అదేవిధంగా ఫస్ట్గా హాలిడే ఉందని చెప్పేసి ప్రజలు ఎంతో దూరం నుంచి వచ్చినా కానీ వాళ్ళు వచ్చి వెనకకి తిరిగిపోతున్నారు లాగేసి ఉందని. కనీసం ఇప్పుడు లంచ్ టైం అనుకుంటే లంచ్ టైం కూడా కాదు, టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది. అమ్మా చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చావు తల్లి ఇక్కడికి, ఎందుకు వచ్చారమ్మా?
అప్లై ఇచ్చే ఇవ్వడానికి, ఫామ్లు ఇవ్వడానికి.
ఏమైంది ఇక్కడికి వస్తే?
లాగేసి ఉంది.
నిన్న మొన్న హాలిడే, ఇవాళ తీసుందని వచ్చారు.
లేరు వాళ్ళు.
మీరండి
సార్ ఇక్కడ చిల్డ్రన్స్ పార్క్ అండి.
అంటే ఎందుకు వచ్చారు ఇక్కడ?
ఇక ఫామ్ అప్లై చేద్దామని వచ్చాం సార్.
ఓకే, ఏమైంది మరి ఇక్కడికి వచ్చారు?
అది తాళం వేసి ఉన్నది సార్. మరి వాళ్ళు అధికారులు మరి వాళ్ళు ఏ విధంగా వాళ్ళ అధికారులు చెప్పిండ్రో వీళ్ళు తాళాలు ఎందుకు వేసిండ్రో మనకు తెలియదు సార్.
అంటే ఇప్పుడు గ్యారెంటీలు ప్ర ప్రవేశపెట్టినాం, అభయహస్తం ఏదైతే ఉందో అప్లై చేసడానికి టైం వచ్చేసి వాళ్ళు morning ten to evening five వరకు అన్నా ఇక్కడ ఉండాలి.
ఉండాలి సార్ తప్పకుండా. వాళ్ళు లంచ్కి వెళ్ళినా కానీ ఒక ఇద్దరు ఇద్దరు ముగ్గురు అధికారులని
సరే, ఇప్పుడు లంచ్ టైం అనుకుందామా ఇది?
లంచ్ టైం కాకుండా అంటే వాళ్ళు ముందు ఎందుకు వెళ్ళిండ్రో సార్ మాకైతే ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు. తాళం అయితే వేసి ఉన్నది, మేము వెయిట్ చేస్తున్నాం వస్తారా కానీ లంచ్ అని అనుకున్నాము, అనుకుని వెయిట్ చేస్తున్నాం సార్.
అంటే ఇది లంచ్ టైం అనుకోవచ్చా? ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ వన్ అవుతున్నట్టుంది.
లంచ్ టైం కాదన్న ఇది, లంచ్ టైం కాదన్న, లంచ్ టైం కాదన్న ఇది.
లంచ్ టైమా?
నిన్న మొన్న సెలవు ఉంది, నిన్న మొన్న ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా మేము పనులు పట్టుకొని వచ్చినాం, పనులు పట్టుకొని వస్తే ఇక్కడ లేరు. ఇక్కడ ఈ పనులు పట్టుకొని వచ్చినాం కదా, నేను చేసుకున్న బతకటోని కదా. ఎవరైనా నా రోజు ఐదు వందల రూపాయలు, ఇప్పుడు ఐదు వందల రూపాయలు కట్ అయినా నాకు ఆడ కట్ అయినా కానీ మరి ఇక్కడ పని కాలేదు నాకు.
అంటే ఇవాళ పని వదిలి పెట్టుకుని ఇక్కడికి వచ్చినావు.
పని వదిలి పెట్టుకొని వచ్చిన ఐదు వందల రూపాయలు కట్ అయినా కానీ ఇక్కడ పని కాకపోయా. ఏం చేయాలి మరి? ఇప్పుడు పన్నెండు అవుతుంది, ఇప్పుడు ఈ పన్నెండు గంటలకే లాక్కేసుకొని పోయిరి. ఏందంటే ఇది ఏం చేయాలి? చాలా మంచి పొద్దున్న కూర్చోవాలి.
ఇప్పుడు ఇప్పుడు ఈ ఫామ్ ఎక్కడ తీసుకున్నారు మీరు? జిరాక్స్ సెంటర్లో కొన్నారా, ఇక్కడ తీసుకున్నారా?
జిరాక్స్ సెంటర్లో ఉన్న ఇరవై రూపాయలు తీసుకోండి. ఇగో ఈ ఒక్క ఫామ్కు ఈ ఒక్కదానికి పది రూపాయలు, ఇగో ఈ ఒక్కదానికి పది రూపాయలు తీసుకున్నాడు.
అంటే ఇప్పుడు రెండు టూ కాపీస్ ఉంటాయి ఇక్కడ బయట.
ఇది కూడా పది రూపాయలు తీసుకున్నాడు ఒక్కొక్క దానికి ఇరవై రూపాయలు.
సీఎం గారు ఫ్రీ ఇవ్వమన్నారు ఫామ్స్.
చెప్పండి అన్న, చెప్పండి.
ఫామ్స్ ఫ్రీ ఇవ్వమన్నారు.
ఫామ్స్ కూడా ఎవరికైనా లేకుంటే కానీ హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులోకి సీఎం గారు ఇవ్వమని చెప్పిండ్రు. మరి ఇక్కడ అధికారులు మాత్రం ఆ విధంగా ఫామ్స్ పెడతలేరు. ఇక్కడ వాళ్ళే ఉంటలేరు, అధికారులే ఉంటలేరు.
అసలు అధికారులే లేరు ఇక్కడ, ఎవరు లేరు.
అలా హండ్రెడ్ పర్సెంట్ పైనుంచి వచ్చిన మన వాళ్ళు పైనుంచి చెప్పినా కానీ వినే వింటలేరా, మరి వీళ్ళకి వీళ్ళు ఏమన్నా చేస్తారనేది తెలియదు సార్. ప్రజలు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. లంచ్ టైము కాలే, ఇంకా కాలేదు కాలేదు
అంటే మీ ఇప్పుడు మీ ఇప్పుడు మీ లంచ్ టైం కాలేదు, ఇప్పుడు మీరు చూస్తున్నారు, మీ కళ్ళ ముందర కూడా వెనక తిరిగిపోతున్నారు, విజువల్స్లో ప్రత్యేకంగా చూస్తున్నారు.
వెళ్ళిపోతున్నారు సార్. అవును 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 చాలామంది వెళ్ళిపోతున్నారు సార్. చాలా ప్రజలకైతే బాగా ఇబ్బంది అవుతుంది. వాళ్ళంతా పనులు కూలి పని చేసుకుంటోళ్ళు, వాళ్ళు చాలా కష్టపడి ఒక రోజు రెక్కాడితే డొక్కాడే పరిస్థితిలో ఉన్నోళ్ళు చాలామంది. వాళ్ళు ఒక రోజు కూలీ అనేది అది పనికి పోకుండా ఆ రోజు ఎనిమిది వందల రూపాయలు నష్టపోయి వాళ్ళు వచ్చి ఇక్కడ వస్తే వాళ్ళు తాళాలు వేసుకుని పెట్టుకున్నారు సార్. దానివల్ల ప్రజలకు బాగా ఇబ్బంది అవుతుంది సార్, అది మాత్రం వాస్తవం.
ఓకే, ఆ విజువల్స్లో కూడా చూద్దాం ఒక్కొక్క చెట్టు కింద అలా వాళ్ళు ఎట్లా కూర్చుంటున్నారు. ఎందుకు వచ్చారన్న మీరు ఇక్కడికి?
ఆ! ఇవాళ ఇది తీసుకుంటా అని చెప్పేసి అని అన్నారు. అయితే మొన్నొచ్చాను. మొన్నొస్తే నాయి ఫార్మ్స్ లేవని చెప్పేసి అని అన్నారు. ఇంకా అన్నీ కావాలి అనంటే, సరే తీ అని చెప్పేసి అనంటే, మళ్ళీ ఎప్పుడొస్తారంటే, ఎట్లాగో టూ రేపు ఆ!
Two days holidays.
టూ డేస్ హాలిడేస్ అని అన్నారు. టూ డేస్ హాలిడేస్ అని అన్నారు కదా! అని చెప్పేసి నేనేం చేశాను, సెకండ్‌కి వస్తారా అంటే, సెకండ్ పక్కా వస్తామని చెప్పేసి అన్నారు. టైమింగ్ కూడా చెప్పారు. అదే టైమింగ్ ఫాలో అయ్యి నేను ఇక్కడికొచ్చాను. ఇక్కడికొచ్చేసరికి ఇట్లా క్లోజ్ చేసి ఉన్నారు. అది మనకు చే చేసిందే తక్కువ టైం కదా! ఆ తక్కువ టైంలోనే ఆ!
అవును, షార్ట్ టైం ఉంది,
షార్ట్ టైమ్‌లో సిక్స్ వరకు అన్నారు. ఆ సిక్స్ డేస్‌లలో ఇప్పుడు టూ డేస్ ఆల్రెడీ హాలిడేస్ ఇచ్చారు.
హాలిడేస్ ఇచ్చారు.
ఈ హాలిడేస్ వల్ల ఇప్పుడు చాలామంది ఆ!
ఇంకా మిగిలింది ఫోర్ డేస్, అంటే ఇవాళ సెకండ్ అంటే సిక్స్త్ వరకు లాస్ట్ డేట్ కాబట్టి ఫోర్ డేస్ ఉంది ఇంకా.
ఫోర్ డేస్. అవును. అవును. అవును.
మరి ఆ ఫోర్ డేస్లో ఇవాళ ఒకరోజు బంద్ చేసిన తాళం వేసి ఉంది.
అవును. ఇవాళ కూడా బంద్ చేసి ఉంటే ఇంకా చాలామంది లాంగ్ దూరంలో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా! ఏదో బతుకు తెరువు కోసం ఊళ్ళలో పొంటి తిరిగినోళ్ళు, లేకపోతే సిటీకి పోయి బతికేటోళ్ళు. ఇదే అనుకోకుండా ఇలాంటి టైంలో వస్తారు కదా! ఇలాంటి టైంలో కూడా క్లోజ్ చేసి ఉన్నదంటే అది దేనివల్ల నాకు కూడా అర్థమైతలేదు.
అవును.
మనకిచ్చిన టైం తక్కువ. ప్లస్ ఆఫ్‌కోర్స్ మళ్ళీ ఆ!
ఇప్పుడు మీరేం చేస్తారు బ్రదర్?
నేను ఫోటోగ్రఫీ చేస్తానండి.
ఓకే, అంటే ఈరోజు మీ జాబ్ వదిలిపెట్టుకుని వచ్చారా?
అవును. ఇవాళ నా ఈ నా ఇవాళ షూట్ వదిలి పెట్టుకొని వచ్చాను.
అంటే ఎంత లాస్ అవుతారు పర్ డే మీరు?
మినిమమ్ నేను సిక్స్ థౌసండ్ లాస్ అవుతాను ఇవాళ.
ఓకే,
ఆ! ఇవాళ ఒక్కరోజు. మా మమ్మీ కోసం అని నేను వచ్చాను. మా మమ్మీ కు ఇవాళ హాస్టల్‌లో పనిచేస్తది.
ఒక్కసారి.
తన హాస్టల్‌లో పనిచేస్తదని తనే పట్టుకొని వచ్చాను. తన హాస్టల్‌లో ఉంది. ఇప్పుడు తను ఒక్కరోజు వస్తే ఆమెకు ఒక ఐదు వందల రూపాయలు కూలిపోతాయని చెప్పేసి ఆమెను ఆమెను వదిలేసి నేను వచ్చానన్నమాట. ఆ! అట్లా ఇవాళ అవును. ఆఫ్‌కోర్స్ మళ్ళీ ఇదే సిక్స్ తర్వాత మళ్ళీ డేస్ పెంచారు. కానీ అది మళ్ళా మండలం ఆఫీస్‌కెళ్ళి తిరగాలంటే మండలం ఆఫీసులలో ఎట్లా ఉంటుందని మనకు తెలుసు.
అవును
ఇదే ఏదో వాళ్ళు చేయంతను అందించాలంటే దగ్గర పట్లో అయిపోతాయి కానీ అందరూ ఇట్లే ఆశపడతారు కదన్న.
అవును.
దానివల్ల కూడా దీంట్లో కూడా నిర్లక్ష్యం లాగా ఉంటే ఎట్లా చెప్పండి?
అదే
రైట్. ఇది ప్రజలు దాదాపు ఫర్ డే వాళ్ళు ఏదైతే జాబ్ చేసుకుంటారో ఇద్దరితో మాట్లాడించే ప్రయత్నం చేసాం. వాళ్ళు కూడా వాళ్ళ ఉద్యోగానికి ఏదైతే వాళ్ళ జాబ్ని వాళ్ళ అవి అవాయిడ్ చేసుకొని వాళ్ళు అప్లై చేసుకుందాం, ప్రభుత్వం ఇచ్చిన భరోసా ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందని చెప్పేసి వాళ్ళ ఉద్యోగాన్ని ఒక రోజు వదిలిపెట్టుకొని వాళ్ళ లాస్ ఆఫ్ లాస్ అయినా వాళ్ళ అమౌంట్ లాస్ అయినా ఒక రోజుకి వాళ్ళు వచ్చారు. వస్తే సెంటర్ క్లోజ్ చేస్తుంది. సెంటర్ క్లోజ్ చేస్తుంటే మరి ఎవరు ఎవరు రెస్పాన్సిబిలిటీ ఇక్కడ? కనీసం ఒక పర్సన్ అని ఉన్నాడా ఇక్కడ ఎవరన్నా సమాధానం చెప్పడానికి? ఒక లంచ్ టైం కూడా కాదు, కనీసం కనీసం ఒక లంచ్ టైం కూడా కాదు.
Incharge officer number.
ఇప్పటివరకు కూడా. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు తల్లి?
మాది ఇక్కడే బాలసముద్రమే. బాలసముద్రమే.
అంటే ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఈ రేషన్ కార్డు లేదు మాకు అసలే సార్. రేగొండ మండల ఆఫీస్లో క్యాన్సిల్ కాలే. టెన్ ఇయర్స్ అవుతుంది మా మ్యారేజ్ అయ్యి.
అమ్మా వచ్చారు.
ఇప్పుడు అప్లికేషన్ కానీ వస్తే క్లోజింగ్ ఉంది. ఇంతకుముందు వచ్చి నేను ఇంతకుముందు వచ్చి ఫామ్ తీసుకొని వెళ్ళిన, రాసుకొని వచ్చేసా.
ఎంతసేపు అవుతుంది ఇక్కడ వెయిట్ చేయబట్టి మీరు?
వచ్చేసరికి క్లోజింగ్ ఉంది.
ఓకే.
ఫస్ట్ రోజు చాలా మంది ఉన్నారు ఇక మళ్ళీ ఫ ఇంతకుముందు నేను ఒక అర్ధగంట క్రితం వస్తే ఇక మూసేద్దామని అంటున్నారు వాళ్ళు.
ఇంతకుముందు అంటే ఎప్పుడు వచ్చారు? ఎందుకు ఎందుకు మూసేయాలి వాళ్ళు?
ఏమో సార్, వాళ్ళ ఇష్టం కదా సార్, మూసేద్దాం ఇక అని అంటున్నారు అప్పటికే.
ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు తల్లి ఇక్కడ?
ఇప్పుడు వాళ్ళు పోయినాక ఒక పది నిమిషాలకు వచ్చినాం సార్, అంతే. ఒక ట్వంటీ మినిట్స్ అవుతుంది కావచ్చు సార్.
వెయిట్ చేయబట్టి చూస్తున్నాం. ఇది పబ్లిక్ కూడా ఒకసారి విజువల్స్లో చూస్తున్నాం, ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు, ఒక్కసారి విజువల్స్లో చూపించే ప్రయత్నం చేద్దాం. దాదాపు పెద్ద మనిషి కూడా నడుచుకుంటూ వచ్చిన సిచ్యువేషన్ నెలకొంది. అమ్మని కూడా చూద్దాం. అమ్మ నమస్తే.
నమస్తే. పొద్దున తీసిండ్రట కదా, ఎనిమిది గంటలకు తీసిండ్రట, పన్నెండు గంటలకు పోయిండ్రట.
తీసిండ్రు. అవును.
మరి పన్నెండు గంటలకే అయిందా ఆకలి? గప్పుడే టిఫిన్ చేస్తారు, అన్నానికి పోతారా? ఇక ఈ ముసలోళ్ళు ముడిగోళ్ళు ఈడ చావాలనా?
నడుచుకుంటూ వచ్చి ఇక్కడ కూర్చున్నావా? బంద్ చేసిండే వారికి.
మరి ఏం చేస్తాం, మళ్ళీ పోతే దగ్గర.
చూస్తున్నాం విజువల్స్లో ఒక్కొక్కరు. మీ మీరు ఎందుకు వచ్చారు తల్లి? అప్లై చేయడానికి వచ్చారా? ఫామ్ తీసుకోవడానికి వచ్చారా? మరి అంటే ఇందాక వచ్చారా, ఇంతకుముందు వచ్చారా? ఓకే. మరి వెళ్ళేటప్పుడు ఎన్నింటి వరకు ఉంటుందని అడిగారా మీరేమన్నా?
అడగలేదండి. ఉంటుంది కదా డే మొత్తం అని అనుకున్నాం.
ఓకే. అంటే నిన్న మొన్న హాలిడే అని వాళ్ళు వచ్చారు.
అవును, మార్నింగ్ వచ్చి ఫామ్ తీసుకుపోయి ఇంటికి పోయి మళ్ళీ రేషన్ కార్డు జిరాక్స్ ఈయన కావాలి అని అన్నారని రాపించుకొని వద్దామని మళ్ళీ వెళ్ళి వచ్చేసరికి లాకేషన్.
ఓకే. అంటే ఇప్పుడు మీరు మళ్ళీ ప్రత్యేకంగా మీ పనులన్నీ వదిలిపెట్టుకుని వచ్చారు ఇక్కడికి.
రేషన్ కార్డు కొత్తది ఫామ్ తీసుకుందామంటే ఇక్కడ జిరాక్స్ అవి లేవన్నారు. జిరాక్స్ సెంటర్లోకి వెళ్ళి తీసుకొని వస్తున్నాం. లాక్ వేస్తున్నారు అక్కడ.
ఫామ్ తీసుకుని వచ్చారు. ఇప్పుడు ఈ ఫామ్, సరే ఒక్క నిమిషం తల్లి, వీళ్ళు ఈ ఫామ్ తీసుకుని వచ్చారండి. ఇప్పుడు ఈ ఫామ్ తీసుకుని వచ్చారు, వీళ్ళు ఫిలప్ చేసి ఇద్దామంటే క్లోజ్ చేసి ఉంది. మరి ఎవరిని అడగాలి ఇప్పుడు? కనీసం ఒక రెస్పాన్సిబిలిటీగా ఒక పర్సన్ కూడా లేరు. ఆల్రెడీ మార్నింగ్ ఫామ్ వాళ్ళు వచ్చారట, మార్నింగ్ ఆల్రెడీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మార్నింగ్ వచ్చిన టైంలో కూడా వాళ్ళు ఓకే మీరు ఫామ్ తీసుకు ఫామ్స్ లో అన్నారు. అప్పుడు వీళ్ళు ఇక్కడ ఓకే, ఫామ్ వాళ్ళు రేషన్ రేషన్ కార్డు ఏదైతే ఉందో ఆ జిరాక్స్ తీసుకుని వద్దాం అనుకుని వెళ్ళొచ్చే లోపు క్లోజ్ చేసుకున్నారట. అప్పటికే చెప్పారట ట్వెల్వ్ వరకు మేము బంద్ చేసుకుంటామని. ఇంకా మరి ఎందుకు ఇక రోజుకి ఒక గంట రెండు గంటలు పెట్టితే మరి ప్రజలందరూ ఎక్కడ పోవాలి? ఇప్పటికే ఒక్కొక్క సెంటర్ వద్ద కూడా ప్రజలు బారులు తిరిగిన సిచ్యువేషన్ నెలకొంది, ఒక్కొక్కరు వెయిట్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఉన్న టైం వచ్చేసి షార్ట్ టైం. దాదాపు ఆడ మనం ఏదైతే ఫ్లెక్సీ ఉందో ఫ్లెక్సీలో కూడా చూసే ప్రయత్నం చేస్తున్నాం. Sixth one two thousand twenty four okay extension చేస్తాం, తర్వాత ఎంఆర్ఓ ఆఫీసులలో అట్లా అప్లై చేసుకోవాలి. అలాంటి అలాంటి సిచ్యువేషన్ వాళ్ళు ఏమైనా ఇస్తే మటుకు ముందుగాల చెప్పనుండే. కనీసం ఈ సెంటర్ వద్దకు వచ్చి వాళ్ళు వెయిట్ చేసి నిలబడ్డా కూడా ఇప్పటివరకు పట్టించుకోవట్లేదు. ఒక్కసారి మనం కూడా ఈ లోకల్గా ఉన్న పొలిటికల్ లీడర్లకు కానీ ఎవరికైనా ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం, అసలు ఎందుకు క్లోజ్ చేశారు అన్న. నమస్తే అన్న. అంటే కనీసం ఇక్కడ ఎవరైనా అధికారులు ఉండరా అన్న ఇక్కడ?
వాళ్ళ డాడీ చెప్పిండు బయట కొనుక్కోపో అని చెప్పిండు.
ప్రస్తుతం మేము ప్రోగ్రాంలో ఉన్నామండి, ప్రోగ్రాం నుండి కాల్ చేస్తున్నాం మీకు.
మనం బయట కొనుక్కోపో అన్నాడు.
హలో హలో, ఇది వాటర్ ట్యాంక్ దగ్గర ఉంది కదా సెంటర్, అభయహస్తం పథకం.
వాళ్ళు
ఎవ్రీ ఎవ్రీడేనా అండి?
శ్రీనివాస కాలనీ.
మరి కనీసం ఇక్కడ ఎవరైనా మాట్లాడేవాళ్ళు, చెప్పేవాళ్ళు, సమాధానం చెప్పేవాళ్ళు ఉండాలి కదండి. ఒక పర్సన్ పోతే అందరైతే లంచ్కి వెళ్ళారు కదండి. సరే ఇప్పుడు వీళ్ళు వస్తారట్నా మళ్ళీ మన ఇక్కడికి వస్తారట్నా? ఓకే అండి. ఇదే సిచ్యువేషన్ దాదాపు ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులను అడిగినా కూడా లంచ్ టైం అని చెప్తున్నారు. Twelve to two lunch time అట. తీసిందే ఇవాళ, తీ
కానీ ముందు ముందే
వచ్చిందే పది పదకొండుకి వచ్చిండ్రు, మళ్ళీ పదకొండు గంటలు మళ్ళీ
తీసిందే ఇవాళ. ఎన్నింటికి వచ్చారండి వాళ్ళు? ఎన్నింటికి వచ్చారు?
ఏ వచ్చింది ఎప్పుడు చూడలేదు. వచ్చి పది పదకొండుకి వస్తారు. ఇప్పుడు ఏ ఆఫీసర్ అయినా పదకొండు పదిన్నర అయితేనే వస్తారు. ఏ గవర్నమెంట్ ఆఫీసర్ ఇప్పుడు అట్నే ఉన్నది.
వాళ్ళు ఒకటింటి లోపే వెళ్ళిండ్రు సార్. వాళ్ళు ఒకటింటి నుంచి లంచ్ అంటే పన్నెండు గంటలకు వాళ్ళు
ఇప్పుడు ట్వెల్వ్ టు టూ లంచ్ అట మరి వాళ్ళకి.
ట్వెల్వ్ టు టూ అంటే ఇక మనం మనం ఏం చేయలేము కదా సార్ దాన్ని.
ఏం చేయలేమంటే అండి, గవర్నమెంట్ రూల్ ప్రకారంగా ఉండాలి. టైం టు టైం వాళ్ళు ఎట్లా చెప్తారండి?
వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం, వాళ్ళ అధికారులు చెప్పిన
ప్రజల ఆయానికే చెప్తాను. వాళ్ళు ఎట్లా చెప్తారండి? టైం ఒంటి గంటకు దిగాలి ఎవరైనా సరే, ఒంటి గంట దిగి రెండు గంటలకు ఎక్కాలి. అది ఏ కూలీలను అంతే, నౌకరేస్టోళ్ళు అంతే, లక్ష రూపాయలు జీతం చేసేటప్పుడు ఒంటి గంట దిగుతారు, రెండు గంటలకు ఎక్కుతారు. అది ఎవరైనా అంతే కదా.
అదే అదే
ఇప్పుడు నేను పని పోటుకుని వచ్చిన, ఇప్పుడు నాకు ఎవరు ఇవ్వాలి మరి డబ్బులు? ఇప్పుడు పని లెక్క తిరుగుతున్నాను నేను. ఫామ్ కూడా బయట ఓ పది పది రూపాయలు ఫామ్ బయట కొనుక్కున్నా, బయట దొరికితే పని వాళ్ళే చెప్పి నాకు. బయట కొనుక్కున్నా పది రూపాయలు ఫామ్ కొనుక్కున్నా నేను. నా ఇప్పుడు పని పోయింది. ఇప్పుడు ఎంతసేపు ఉండాలి నాకు రూపాయలు చాలా అవుదామని. ఇప్పుడు ఎట్లా చేయాలి మరి నేను? వాళ్ళ టైంకి సార్ గవర్నమెంట్ ప్రకారం ఒంటి గంట దిగాలి, రెండు గంటలకు ఎక్కాలి, అది రూల్. అది కూలోడనే నేను
వద్దా మేము మరి మేము వద్దా, మేము తినొద్దా, మాకు లంచ్ మేము చేయొద్దా అంటున్నారు వాళ్ళు.
ఏమండి, ఒంటి గంట పొద్దున ఎట్లా వాళ్ళు వచ్చే పదిన్నర పదకొండు అవుతుందండి, పది అయితే మినిమం. పది గంటలకు టిఫిన్ చేసి వస్తారు కదా. ఇంకా మేము తినకుండా చేయకుండా వస్తున్నాం కదా. టిఫిన్ చేసినప్పుడు కనీసం ఒంటి గంట వరకు ఉండాలి కదా. సరే వాళ్ళు పోయిళ్ళు, కనీసం ఒక్క మనిషి అని ఒక్క క్యాండిడేట్ ఉండాలి కదా, ఏదో విషయం చెప్పాలి కదా. ఉండి చెప్పిగా ఫామ్ తీసుకుని మేము పోతాం కదా, మా పనిలో మేము పోతాం కదా. ఏది లేకపోతే ఎట్లా? ఎవరు లేకుండా ఎట్లా ఉంటుంది? మొత్తం గవర్నమెంట్ ఆఫీసులో అనేవి గవర్నమెంట్కి తాళం వేసుకొని పోయారు కదా వాళ్ళు, అటు ఎట్లా తాళం వేసుకొని పోతారు?
అటు తాళం వేసుకొని పోతారండి. మేము ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ ఎక్కడ పోవాలి మరి? ఒక్క రౌండ్ తీసుకోవాలి కదా, వేస్ట్ చేస్తున్నారు.
ఇదే సిచ్యువేషన్ చూస్తున్నాం. ఫ్యామిలీస్ తోటి కూడా వచ్చి, చిన్న పిల్లలతోటి కూడా వచ్చి వాళ్ళు వెళ్తున్న సిచ్యువేషన్ నెలకొంది. మనం విజువల్స్లో చూస్తున్నాం. ఇది టూ టు దాదాపు ట్వెల్వ్ టు టూ వరకు లంచ్ బ్రేక్ అంటున్నారు. ఈ లంచ్ బ్రేక్ అంటే మరి ఎంత ఎంత వాళ్ళు తీసిందే పది గంటలకు అంటున్నారు. టెన్ ఓ క్లాక్ వాళ్ళు తీస్తే టూ ట్వెల్వ్కి వచ్చిన వాళ్ళు లంచ్ బ్రేక్ వెళ్తే మరి వీళ్ళందరి పరిస్థితి ఏంది? సెంటర్కి కనీసం కంప్లీట్గా కంప్లీట్గా లాకేసి చూస్తున్నాం విజువల్స్లో, కంప్లీట్గా లాకేసి కనీసం ఒక మనిషి కూడా లేడు. పోతే అందరి ఇల్లు లంచ్ చేస్తారా? కంప్లీట్గా అందరి ఇళ్ళు లంచ్ చేస్తారా? కనీసం తినడానికి పోతే ఎవరో ఒకరు ఉండాలి కదా ఇక్కడ. అందరూ పోయారు, లాగేసుకున్నారు, లంచ్ బ్రేక్ అంటున్నారు. మరి నిన్న మొన్న హాలిడే, అంతకుముందు మరి lunch break twelve to two లేదు కదా మీకు, అంతకుముందు లేదు కదా twelve to two twelve to two వరకు లంచ్ బ్రేక్ అయితే లేదు కదా. మనం విజువల్స్లో చూస్తున్నాం మరికొంతమంది వచ్చి వెయిట్ చేస్తున్నారు. మీరు ఎందుకు వచ్చారండి? అప్లై చేయడానికి వచ్చారా?
ఆ! అప్లై చేసుకున్నాం. అప్లై చేసుకున్నాం.
ఏమైంది మరి ఇక్కడికి వచ్చినాక?
ఇప్పుడు వస్తే చూస్తే అంతా క్లోజ్ చేసింది కదా! ఎవరు లేరు. మీరు చెప్తుంటే వింటున్నా. లంచ్ బ్రేక్ అని అందరూ ఒకటేసారి పోవడం కూడా కరెక్ట్ కాదు. ఫిఫ్టీ పర్సెంట్ షిఫ్ట్ వైస్‌గా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు తినొచ్చిన తర్వాత మిగతా ఫిఫ్టీ పర్సెంట్ పనిచేసి అట్లా రొటేషన్ చేసుకుంటే బావుంటదని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు మ్యాక్స్ వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ అప్లై చేయడానికి వచ్చే వాళ్ళు కూడా ఎక్కడి నుంచి వస్తుంటారు? తినకుండా వస్తుంటారు, పెద్దోళ్ళు ఉంటారు.
ఆ! ఆ!
మరి వాళ్ళ కోసం అన్నా కనీసం ఒకరు పోయినాక ఒకరన్నా ఉండాలి కదా.
అవును. అవునవును. ఒకరు పోయినంక ఒకడు ఉండడం కరెక్ట్. ఎందుకంటే చాలామంది ఎక్కడెక్కడనో దూర ప్రాంతాల నుంచి అంటే వాళ్ళ పనులు వదిలిపెట్టుకొని మరీ చేయడానికి వస్తున్నారు కాబట్టి ఇది వారికి సమంజసం కాదని ముందుకొచ్చాం.
అన్న మీరెందుకు వచ్చారన్న? అప్లై చేయడానికి వచ్చారా? మరి ఏంటి
ఫామ్ తీసుకున్నా, ఇద్దామని వచ్చిన. ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి నేను ఫిలప్ చేసిన, ఇద్దామని వచ్చిన. లేరు వాళ్ళు.
మరి బంద్ చేసిందా మరి?
బంద్ చేసి ఉన్నది కదా అసలు. ఎక్కడ ఏ రూల్ తాళం వేశారు.
కంప్లీట్గా తాళం వేశారు కదా.
అదే ఎక్కడ కూడా ట్వెల్వ్ టు టూ అనేది అయితే ఉండదు, వన్ టు టూ ఉంటుంది. మరి ఇప్పుడు వీళ్ళు ఎందుకు బంద్ చేసారు? మరి గవర్నమెంట్ రూలా అది?
మీరు తినొచ్చారా?
లేకపోతే తినలేదండి, తినలేదు. మార్నింగ్ కూడా టెన్కి వచ్చినా అప్పుడు జనం ఎక్కువ ఉండే. ఫామ్ ఇచ్చే వరకే మాకు లెవెన్ లెవెన్ థర్టీ అయింది. వెళ్ళి నింపుకొని వచ్చే వరకు లేరు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సరే మీరంటే కొద్దిగా యంగర్, ఇక పెద్ద మనిషిని చూస్తున్నారు అక్కడ, ఒక్కసారి విజువల్స్లో చూపించే ప్రయత్నం చేయబోయా.
ఆయన పాపం సెక్యూరిటీ గార్డ్ ఆయన.
అక్కడ పెద్ద మనిషి ఒక ఎనభై డెబ్బై సంవత్సరాలు ఉండొచ్చు మ్యాక్స్. ఆ తల్లి ఆడ కూర్చుంది, ఎంతసేపు ఉండాలి ఆ తల్లి అట్లా?
కష్టం కదా, వాళ్ళు కింద పడిపోతారు. అవసరమైతే వాళ్ళకి బీపీలు షుగర్లు ఉంటాయి, ఇబ్బంది పడతారు కదా. ఈ కష్టమవుతుంది కదా వాళ్ళకి. కనీసం ఒక్క ఒక్క పర్సన్ అన్నా ఉండి తీసుకొని మెయింటైన్ చేస్తున్నాడు ఉండాలి. కానీ కంప్లీట్ క్లోజ్ చేయడం అయితే కరెక్ట్ కాదు ఇది.
కరెక్ట్ కాదు.
ఎవరన్నా ఒకరు ఉండ ఉంటే బాగుండంటారా?
ఉండాలి, ఒక పర్సన్ అన్న ఉండాలి కనీసం. మొత్తం నేను వచ్చినప్పుడు సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు, దాంట్లో ఫైవ్ మెంబర్స్ పోయి టూ మెంబర్స్ ఉన్నా అయిపోతుంది కదా.
కనీసం ఆ లోపల మనం ఒక బోర్డు చూస్తున్నాం, హెల్ప్ డెస్క్ అని ఉంది అక్కడ, హెల్ప్ డెస్క్ అని ఉంది. కనీసం మరి ఇక్కడ lunch break twelve to two అని పెడితే అయిపోవు కదా మరి.
అని పెట్టాలి కదా, అది పెట్టాలి కదా, అది పెట్టాలి కదా. అవును, ట్వెల్వ్ టూ అంటే నేను అది ఎప్పుడైతే అప్లికేషన్ తీసుకున్నానో ఆ తర్వాత టూకే అవుతుంది కదా. పెట్రోల్ వేస్ట్, టైం వేస్ట్. ఇప్పుడు అన్నం కూడా తినకుండా ఊరికి వచ్చిన,
అంటే డ్యూటీ నుంచి వచ్చారా?
డ్యూటీ నుంచి వచ్చిన. అవును.
ఇది సిచ్యువేషన్. దాదాపు మన వాళ్ళు లంచ్కి పోతారని కూడా ముందస్తుగానే వీళ్ళు వచ్చారు. ఇప్పటివరకు కూడా ఆ సెంటర్ని చూస్తున్నాం మనం. ఆ హెల్ప్ డెస్క్ ఏదైతే లోపల పెట్టినారో, ఏదైతే వాళ్ళు ఒక ప్లకార్డ్ పెట్టినారో హెల్ప్ డెస్క్ అని, మరి అది గేటుకు పెట్టవచ్చు కదా. అరే బాబు మాకు two twelve to two lunch break రా నాయన అని చెప్పేసి పెడితే అయిపోవు కదా. లోపల హెల్ప్ డెస్క్ అని పెట్టడం ఎందుకు? కంప్లీట్గా మూకుమ్మడిగా ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది లంచ్కి వెళ్ళిపోయారు. వచ్చిన వాళ్ళందరూ వందల మంది రిటర్న్ వెళ్ళిపోతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో ఉండి వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి ఇప్పటికీ ఆధార్ కే ఆధార్ అప్డేట్ అని చెప్పేసి ఆధార్ అప్డేట్ చేసుకుంటున్నారు. అదేవిధంగా జిరాక్స్ సెంటర్ల వద్ద లైన్లో ఉంటున్నారు. ఆధార్ సెంటర్ల వద్దనైతే దాదాపు ఏం తక్కువ హాఫ్ కిలోమీటర్ మేర ఒక్కొక్క సెంటర్ వద్ద లైన్లో ఉన్నారు. అవన్నీ అప్డేట్ చేయించుకొని అవన్నీ సెట్ చేసుకొని ఆ ఫామ్ పట్టుకొని ఈ సెంటర్ల వద్దకు వస్తే సిచ్యువేషన్ లాకేసి ఉండాలి. కనీసము ఎవరన్నా రెస్పాన్సిబిలిటీగా చెప్పడానికి ఒక సమాధానం ఒక పర్సన్ కూడా ఇక్కడ లేడు. ఎటు పోయినరు ఏంది అని ఇప్పుడు ఒక్కసారి మనం విజువల్స్లో చూద్దాం ఎంతమంది అక్కడ వెయిట్ చేస్తున్నారో. తిరిగిపోయిన వాళ్ళైతే ఇప్పుడు నా కళ్ళ ముందాలే కనీసం ఒక ముప్పై నలభై మంది వెళ్ళిపోయి ఉంటారు. వచ్చి వాళ్ళు లాకేసి ఉంది కాబట్టి, ఎందుకంటే మిగతా పనులు ఉంటాయి, ఆ పనులకి వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు. ఒక్కసారి విజువల్స్లో చూద్దాం, ఇంతమంది ఇక్కడ వెయిట్ చేస్తున్నా కూడా మనం వచ్చి ఇప్పటివరకు ఇంతసేపు అవుతున్నా కూడా కనీసం మనం అధికారుల దృష్టి కూడా తీసుకెళ్ళాం. ఎందుకు ఎటు పోయారంటే లంచ్కి వెళ్ళారని చెప్తున్నారు. ఈ టైంలో లంచ్ టైం ఏంటండి? కనీసం ఈ టైంలో ట్వెల్వ్కి లంచ్ టైం ఏంటండి? ఏ ఆఫీస్లో కూడా లంచ్ టైం ఉండదు కదా ట్వెల్వ్కి. ఓ ఈ పెద్ద మనిషి, అమ్మ పోతున్నావా, మళ్ళీ ఎప్పుడు వస్తావు తల్లి, ఎప్పుడు వస్తావు మళ్ళా?
ఎప్పుడు రావాలి, ఎప్పుడు మంది వస్తే వస్తా. ఇక్కడ వచ్చిందని ఎవరని చెప్తే వస్తా.
అంటే ఎవరు ఇవ్వాలి మీకు సమాచారం? ఈడికి వస్తేనే ఎవరు సమాచారం ఇచ్చేటోళ్ళు లేరు కదా.
ఈడికే వస్తుంది, రెండు గంటల వరకు వస్తా.
మళ్ళీ రెండు గంటలకు వస్తావా?
మరి ఏం చేయాలి?
నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ వస్తున్నాం. చూస్తున్నాం ఓ డెబ్బై సంవత్సరాల పెద్ద మనిషి ఆమె నడుచుకుంటూ వచ్చింది మిమ్మల్ని నమ్ముకొని. మిమ్మల్ని నమ్ముకొని వస్తే నడుచుకుంటూ వస్తే లాకేస్తుంది. మళ్ళీ ఆ తల్లి నడుచుకుంటూ పోతుంది. మళ్ళీ ఎప్పుడు రావాలి? వాస్తవానికి అభయహస్తం ఏదైతే పథకం పెట్టారో ప్రజల కోసం మీరు పెట్టిన పథకం, కనీసం ఒక మనిషి ఇక్కడ రెస్పాన్సిబుల్గా ఒక రెస్పాన్సిబిలిటీ అనేది ఉండాలి, ప్రజలకు సమాధానం చెప్పడానికి ఉండాలి. ఒక పర్సన్ లేకుండా లాకేసుకుని పోతురి ఇక్కడ అందరు కలిసి వెయిట్ చేస్తుండే. తెలంగాణ వ్యాప్తంగా ఏవైతే సెంటర్లు ఉన్నాయో మొన్నటి వరకు రెండు రోజులు హాలిడే అని దాదాపు ఎంతమంది బారులు తీరుతారో ఒక్కసారి మనం కూడా ఆలోచించుకుంటే అర్థమవుతుంది.
ఇప్పటివరకు కూడా ఉన్న టైం షార్ట్ టైం, మరొకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆరో తారీఖు అంటున్నారు. సరే, ఆరో తారీఖు తర్వాత ఎక్స్టెన్షన్ చేస్తారా చేయరా, ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకొక విధంగా మనకి తెలుస్తున్న సమాచారం. బట్ మరి ఇప్పటివరకు అయితే ప్రజలకు కంక్లూజన్ లేదు. వాళ్ళకి ప్రజలకైతే తెలిసింది ఒకటే, ఆరో తారీఖు వరకు లాస్ట్ డేట్ అని. మరి ఇప్పుడు ఈ సెంటర్ల చుట్టూ ఒక మనిషి ఎన్నిసార్లు తిరగాలి? వాళ్ళ ఉద్యోగాలు వదిలిపెట్టుకొని వాళ్ళు ఉదయం కూడా జాబ్కి వెళ్ళేటప్పుడు వచ్చి పోతున్నారు, అప్పుడు క్లోజ్ చేసి ఉంటుంది జాబు. మళ్ళీ లంచ్ బ్రేక్లో అన్న ముందుగా లంచ్ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు బిఫోర్ then ట్వెల్వ్కి అట్లా హాఫ్ అన్ అవర్ పర్మిషన్ అడిగి వచ్చినా కూడా ఇలా లాకేసే ఉంటుంది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ప్రజలకి ఏ విధంగా న్యాయం చేస్తారని చెప్పేసి ఓరుగల్లు ప్రజలు కూడా అంటున్నమాట. warangal నుండి యోగి, tolivelugu.